హరి నామమే మధురం, హరి నామమే మధురం, అది నమ్ముకో నిరతం, అది నమ్ముకో నిరతం, హరినామమే హరినామమే. పొడి పొడి మట్టిని పోలిన మనసున హరినామ జలము చిలికించి తడిపి, ఆ పొడి పొడి మట్టిని పోలిన మనసున హరినామ జలము చిలికించి తడిపి, చక్రధారిపై చక్కగా తిప్పిన మోక్షము నీ చేతి బొమ్మయ్యా. హరినామమే మధురం, అది నమ్ముకో నిరతం, హరినామమే హరినామమే. వెదురు ముక్కకు రాగము నేర్పిన వేణులోలుడయ్యా, విస్తుబోయిన తల్లికి సమస్త విశ్వము చూపిన వాడయ్యా. కాళీయమర్దనుడు కమనీయ రూపుడు, కాళీయమర్దనుడు కమనీయ రూపుడు, కాళీయమర్దనుడు కమనీయ రూపుడు, వేదాంత వేద్యుడు రేపల్లె బాలుడు, గోపాలుడు ఆ దేవుడు, గోపాలుడు ఆ దేవుడు. గోవింద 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 నర నాడెంద మానంద బృందావనముగా, తల్లి తండ్రి వాడై నీ తోడు నీడవాడై, కనువిప్పు కలిగించి కాపాడునయ్యా, కలుషాలు హరించి కడతేర్చునయ్యా. పరాత్పరా హరి విఠలా, పరాత్పరా హర విఠలా, విఠలా విఠలా విఠల విఠల పాండురంగ జై జై విఠల పాండురంగ, విఠల విఠల పాండురంగ జై జై విఠల పాండురంగ, విఠల విఠల పాండురంగ జై జై విఠల పాండురంగ, విఠలా విఠలా విఠలా. ఇంత చక్కటి భక్తి గీతాన్ని ఆలపించిన వి రామకృష్ణదాస్ గారికి, మనసు కవి ఆత్రేయ గారు రచన చేసిన ఆత్రేయ గారికి, చక్కటి సంగీతం అప్పటికి ఇప్పటికి కూడా మర్చిపోలేని విధంగా అందించిన జీకే వెంకటేష్ గారికి మరి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ ఆదూరి వేంకటేశ్వరరావు. నమస్తే.